ఈరోజు అయితే బిగ్ బాస్ హౌస్లోకి అనుకోని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరగబోతున్నాయి. అందరూ ఊహించని విధంగా పెద్ద సెలబ్రిటీసే హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. హౌస్లో ప్రస్తుతం గేమ్ అంతా అభయ్ మరియు నిఖిల్ క్లాన్ల మధ్యన జరుగుతుంది. నిఖిల్ క్లాన్ ఎంత మంచిగా పర్ఫామ్ చేసినప్పటికీ గేమ్స్లో వాళ్ళు ఆడిన విధానం ఎవరికీ నచ్చలేదు. బలాన్ని ప్రయోగించడం, అలాగే ఎక్కువ అగ్రెసివ్ కావడం, వీటన్నిటిపైన ఈ వా వీకెండ్లో అయితే నాగార్జున గారు మాట్లాడబోతున్నారు. అలాగే నిఖిల్కి కూడా ఒక మంచి బుద్ధి చెప్పబోతున్నారు. తన టీంలో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తన ఫ్రెండ్ అయిన సోనియాకి సపోర్ట్ చేస్తూ, తనకే ఫేవర్ చేస్తూ రెడ్ ఎగ్ని సోనియాకి ఇచ్చి సోనియాని చీఫ్ కంటెండర్ చేశారు. వీటన్నిటిపైన నిఖిల్ క్లాన్ మొత్తం అయితే నిఖిల్కి అగేన్స్ట్గా ఉంది. ఇప్పుడు వీకెండ్లో కూడా నాగార్జున గారు నిఖిల్ పైన ఫైర్ అవ్వబోతున్నారు. వీటన్నిటి మధ్యన ముక్కు అవినాష్ మరియు హరితేజాలు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి హౌస్ మేట్స్కి మరింత టఫ్ కాంపిటీషన్ ఇవ్వబోతున్నారు. అయితే హౌస్లోకి కావ్య కూడా వస్తుంది అంటూ వార్తలు బయటకే వస్తున్నాయి. అంతేకాదు, సోనియా మరియు నిఖిల్ ఫ్రెండ్షిప్ మధ్యన కావ్య వస్తే గేమ్ మరింత ఇంట్రెస్టింగ్గా మారుతుంది. బిగ్ బాస్ టీం అయితే కావ్యని ఎలాగైనా బిగ్ బాస్లోకి రప్పించడానికి తగ్గ ప్రయత్నాలు చేసి పెద్ద ఆఫర్ని ఆఫర్ ఇవ్వడం జరిగింది.